ప్రభువు మంచివాడు, ఆయన ప్రేమ శాశ్వతమైనది. కీర్తన 100 వచనము 5. ప్రభు దేవుని ప్రజలారా, ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవుని తండ్రి యొక్క ప్రభుని ఆశీర్వాదం మీకు లభించునుగాక. లోకమంతా గాలించిన మంచి అనేది కనిపించదు. లోకమంతా పాపభూయిష్టమైపోయింది. కేవలం క్రీస్తు ప్రభువు మాత్రమే నీతిమంతుడు. ఆయనలో మాత్రమే మంచి అన్నది దాగియుంది. ఆయన చేస్తున్న బోధలు, అద్భుతాలు, మంచి కార్యాలు, ఓదార్పు మాటలు, ప్రోత్సాహక చర్యలు ఆయన మంచితనాన్ని చాటి చెబుతున్నవి. ప్రభుని ప్రేమ వలన, ఆయన మంచితనం వలన, స్థిరమైన కృప వలన, శాశ్వతమైన కరుణ వలన తన అనుచరులకు, విశ్వాసులకు అనేక మేలైన కార్యాలను ప్రభువు చేస్తున్నారు. లోకములో మంచివారి కంటే చెడ్డవారికే మనుగడ ఎక్కువ. ఎక్కడ చూసినా హింసావాదులు, అవినీతి పరులే కనిపిస్తున్నారు. ఎవరి దగ్గరకు వెళ్ళినా, ఎవరిని ఆశ్రయించినా వారి నుండి ఎలాంటి మేలు లభించదు. వారు హాని కీడు తలపెట్టేవారే కానీ పొరుగువాని బాగోగులను కాంక్షించేవారు కాదు. అందుకే లోకములో ఎవరిని నమ్మశక్యం కాదు. ఎవరిపై ఆధారపడే రోజులు కావు. మంచి కోసం, మర్యాద కోసం, సంస్కారం కోసం ఎక్కడ వెదికినా దొరకదు. కానీ ఆ క్రీస్తు ప్రభుని బాటలో నడిచే వారిలో మంచితనం, మర్యాద, ప్రేమ, దయ అనేవి దొరుకుతాయి. ఎందుకంటే వారి ఆధారం, ఆదరవు క్రీస్తే కనుక. కావున మనమును మంచికి, మమతకు, కృపకు, ప్రేమకు నిలయమైన క్రీస్తుని అడుగుజాడలలో నడుస్తూ ఆయన అందించు తన స్థిరమైన, శాశ్వతమైన, విశిష్టమైన ఆశీర్వాదాలను అందిపుచ్చుకుందాం. ప్రార్థించుదము. శాశ్వత కృపకు నిలయమైన మా దేవ, మీ అమూల్య ఆశీర్వాదములకు గాను మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీ మంచితనానికి ఆకర్షితులమై మేమును మంచిని, సంస్కారాన్ని, ప్రేమ, విశ్వాసములను పెంపొందించుకొని మీకు తగిన బిడ్డలముగా జీవించేలా మాకు అర్హతను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.